రెండు వందల యాభై అయితే సార్ ఇది పోతే.
Welcome to Sri Lakshmi ground water detectors.
చెప్పన్నా, మీ పేరు చెప్పన్నా.
ఇక్కడ నా నవీన్ అడుగు.
మీరా?
సార్, నా పేరు శ్రీకాంత్ సార్. మాది ఉందేకోడ్ విలేజ్, నర్వ మండల్, నారాయణపేట డిస్టిక్.
ఇప్పుడు ఎన్ని ఎకరాల పొలం ఇది?
ఇంకా ఐదు ఎకరాలు, నాలుగు ఐదు.
ఐదు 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 చిల్లర ఉంటుంది. ఎన్ని బోర్లు వేసింది ఇప్పటికి ఈడ?
నాలుగు ఐదు బోర్లు వేసినామా?
ఐదు బోర్లు. ఏమన్నా పడ్డాయి అందులో?
ఏం లేదు,
ఒక్కటి కూడా నడచలేదా ఇప్పుడు?
ఒక్కటి కూడా నడుస్తుంది.
ఇక్కడ కూడా లేదు.
లేదు, నడుస్తుంది అంటే
అది నడుస్తుంది కానీ అది ఇక్కడ కాదు, ఇందులో అయితే వేసి పడ పడలేదు.
అది
ఇప్పుడు మనం చూసిన దాంట్లో అయితే ఒకటి కూడా పడలేదు.
ఇప్పుడు మనం చూసిన దాంట్లో పడలేదు.
ఓకే ఓకే, ఆ పైన ఉన్న బోరు.
అది అది
పైన ఉన్న బోరు పడదు అది.
ఓకే. సో ఇప్పుడు మనం స్కాన్ ఎన్ని తోలు స్కాన్ చేసినాం?
ఐదు
మనం మొత్తం తొమ్మిది
ఐ ఐదు ఐదు తోలు స్కాన్ చేసి తొమ్మిది పాయింట్లు పెట్టినాం.
ఐదు ఐదు జోన్లు స్కాన్ చేసినాము, తొమ్మిది పాయింట్లు వేసినాం.
ఆ తొమ్మిది పాయింట్లలో మళ్ళీ వన్ డేలో ఏది బాగుంది, ఏది ఎక్కువ గ్యాప్లు ఉంది, డెప్త్తో సహా చెప్తా. దాన్ని బట్టి మనం వీడియోలు పెడుతుండాలి, దాన్ని బట్టి ముందరికి వెళ్ళాలి.
Okay okay
okay
నిన్న మీదే సక్సెస్ అయినందుకు మళ్ళీ పిలిపించుకున్నారు. ఇది మీ రెండో బోర్ సక్సెస్. మీ ఊర్లో చూసిన మూడు మూడు మనం అన్నట్లే సక్సెస్ అయింది.
సరే.
ఓకే, మీది కూడా మనం ప్రయత్నం చేద్దాం. సరే.
హలో
చెప్పన్నా, వినబడలే ఇంతకుముందు.
సార్,
ఎన్ని ఇంచులు?
రెండున్నర కొట్టచ్చు సార్ ఫుల్.
అదే మూడు వరకు అయితే ఉన్నాయి.
అదే రెండున్నర ఫుల్ కొడుతుంది అని అంటున్నాడు మన వాళ్ళు చూసిన వాళ్ళు కూడా. బాగుపడాయి సార్, ఫుల్ పడట్లేదు, ఇంకా సంతోషం. పలుకును లే, బాగా పలుగు వచ్చింది, ఎర్ర పలుగు.
అవును, ఫోటోలు కూడా పెట్టిండ్రు.
మొత్తం పలుగు ఇంచి పడుతుంది.
మొత్తం మీద సంతోషమే కదా.
సంతోషం సార్, మాకు వేసేసి చాలా
అవును, అదే చెప్తే
బోర్లు వేసేసి వేసేసి చాలా
మీ ఊర్లో ఇప్పటికీ మనం చేసిన నాలుగు నాలుగు అయితే సక్సెసే. వాళ్ళు
మొత్తం సక్సెస్. చెప్పిన కాడికి వచ్చినట్లనే
చెప్పిన కాడికి అయితే అందరు వచ్చినట్లే కదా.
ఆ మొత్తం అందరు నువ్వు చెప్పిన కాడికి వచ్చినట్లు అన్ని పాస్ అయినట్లనే.
అన్ని పాస్ అయినారు, సంతోషం. ఇప్పుడు ఒకసారి మీ పేరు ఊరి పేరు చెప్పండి నాకు.
సంతోషం సార్. మా పేరు బి శ్రీనివాసులు, భోగిమి శ్రీనివాసులు, ఉందేకోడు గ్రామం, నర్వ మండలం, నారాయణపేట డిస్టిక్.
నారాయణపేట డిస్టిక్. ఇప్పుడు ఎన్ని నీళ్ళు?
మా రెండున్నర ఫుల్ కొడుతుంది, మూడు ఇంచులు కొడతాయి సార్ ఇంచు.
ఇప్పుడు మనం మొత్తం కొన్న ఐదు ఎకరాల కదా నా సర్వే చేసింది.
ఐదు ఎకరాలు సార్.
ఐదు ఎకరాల ఐదు బోర్లు స్కాన్ చేసి పది
I ఐదు తోలు స్కాన్ చేసినాం, తొమ్మిది పాయింట్లు పెట్టినాం సార్.
తొమ్మిదిలో ఇప్పుడు నాలుగో నెంబర్లో ఫుల్ వచ్చింది.
నాలుగు నాలుగో నెంబర్లో ఫుల్ వచ్చినాయి.
ఐదో పాయింట్ కూడా కొంచెం పర్లేదు, బాగానే ఉంది. దీనంత కాకుండా పర్లేదు, మంచిగానే ఉంది. ఇంకా వేసుకుంటాము అంటే ఐదో పాయింట్లో కూడా పెట్టుకోవచ్చు.
సరే సరే సార్.
ఇప్పుడైతే మీరైతే హ్యాపీయే కదా. ఎన్ని బోర్లు వేసింది ఇంతకుముందు?
ఇంతకుముందు ఇంచుమించు ఆరు బోర్లు వేసినారు సార్.
ఆరు బోర్లా? కదా, ఒకటి సన్నగా కొడుతుంది అంటే
సన్నగా ఒకటి ఇంచు ఆసర వచ్చింది, ఒకటి పెద్దది ఒకటి ఉండే, ఒకటి మూడించుల బోరు ఉండే పాత బోరు.
పాతది.
దాని జమకు ఇన్ని ఉంటే బాగుంటుంది. మనకి ఇరవై ఎకరాలు ఉంది సార్.
అదే ఆరు బోర్లు వేస్తే
ఆరు బోర్లు వేసి భూమి ఉంది, లేతం ఏతం అంటే ఇక్కడ ఇది అవుతుంది. ఇప్పుడు మంచిగా నీళ్ళు కలిగే సార్ మాకు చాలు. ఆ బోరు సరిగ్గా కొడుతుంది ఇప్పుడు మాకు. ఏం ఫికర్లేదు సార్ ఇంకా మాకు. చాలా సంతోషం సార్, నాకైతే చాలా సంతోషం.
సరే ఒకవేళ.
రాండి సార్, మీకు దావతి సార్.
భళ్ళుమంటూ నింగి ఒళ్ళు విరిగెను కట్టి పరకతోన, ఎడారి కళ్ళు తెరుచుకున్న వేళన చినుకు పూలవాన, సముద్రమెంత దాహమేస్తే వెతికెను ఊట బావినే, శిరస్సు వంచి శిఖరమంచు ముద్దిడె మట్టి నేలనే.
డెబ్బై ఐదులో సార్, డెబ్బై ఐదు ఎనభై డెబ్బై ఐదులో అన్న ఒక గ్యాప్ కలిగింది.
పదర పదర పదరా నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా ఇప్పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా.
నీ కథ ఇదిరా, నీ మొదలిదిరా, ఈ పదమున మొదటడుగేయిరా, నీ తరమిదిరా అని తరమిదిరా అని చాటేయిరా. పదర పదర పదరా నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా ఇప్పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపను మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా. ఓ భళ్ళు వండు నింగి ఒళ్ళు విరిగెను గట్టి పరకతోన, ఎడారి కళ్ళు తెరుచుకున్న వేళన చినుకు పూల వాన, సముద్రమెంత దాహమేస్తే వెతికెను ఊట బావినే, శిరస్సు వంచి శిఖరమంచు ముత్తిడె మట్టి నేలనే.
డెబ్బై డెబ్బై ఫీట్ల సార్. సార్ ఈ నాలుగు బోర్లు చేసిన సార్, అంతా అయిపోయింది.
కదిలే ఈ కాలం తన రగిలే వేదనకి పదునల్లే విసిరిన ఆశల బాణం నువ్వేరా. పగిలే ఇలా హృదయం తన ఎదలో రోదనకి వరమల్లే దొరికిన ఆఖరి సాయం నువ్వేరా. కనురెప్పలలో తడి ఎందుకని తన నడిగే వాడే లేక విలపించేటి ఈ భూమి ఒడి చిగురించేలా. పదర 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 ఇహలమును భుజముకెత్తి పదరా, ఈ నేలను ఎదకు హత్తుకొని మొలకలెత్తమని పిలుపునిచ్చి పదరా. పదర పదర పదరా ఈ వెలుగను పలుగు దించి పదరా, పగుళ్లతో పనికి రానిదను బ్రతుకు భూములిక మెతుకులిచ్చు కదరా. నీలో ఈ చలనం మరి కాదా సంచలనం, చినుకల్లే మొదలై ఉప్పెన కాదా ఈ కథనం. నీలో ఈ జడికి చలరేగే అలజడికి గెలుపల్లే మొదలై చరితగా మారే నీ పయనం. నీ ఆశయమే తమ ఆశ అని తమ కోసమని తెలిసాక నువ్వు లక్ష్యమని తమ రక్షమని నినదించేలా. పదర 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 నిగతముకు కొత్త చలనమిదిరా, నీ ఎత్తుకు తగిన లోతు ఇది తొలుపు నాది గది తలుపు తెరిచి పదరా. పదర పదర పదరా ప్రతొక్కరి కథవు నువ్వు కదరా, నివురబడి భవిత కలల ఒడి బ్రతుకు సాధ్యపడు సాగుబడికి బడిరా.
తనని తాను తెలుసుకున్న హలముకు బలముతో ప్రయాణం, తనలోని ఋషిని వెలికి తీయు మనిషికి లేదు ఏ ప్రమాణం. ఉషస్సు ఎంత ఊపిరిచ్చి పెంచిన కాంతి చుక్కవో, తరాల వెలితి వెతికి తీర్చవచ్చిన వెలుగు రేఖవో.
రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. కాలంతో పయనించే వాడికి కానిది ఏముంది, సాధనతోనే సాధ్యమవ్వునని సదాశయంతో సాగర ముందుకు. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం.
సార్ ఈ రాడు పోతే నూట నలభై అయితే అట.
నూట డెబ్బై అంట సార్.
అన్నా రైతన్నా మాయన్నా రైతన్నా, మా నెత్తురు నీవే సత్తువ నీవే అన్నా రైతన్నా. అన్నా రైతన్నా మాయన్నా రైతన్నా, మా నెత్తురు నీవే సత్తువ నీవే అన్నా రైతన్నా. నీవు నాగలి పట్టినప్పుడే నాగరికత మాకొచ్చిందంటూ.
మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేస్తే మా వీడియోలన్నీ మీకు డైరెక్ట్ నోటిఫికేషన్ వచ్చేస్తాయి.